G9 టీవీకు స్వాగతం.
నియోజకవర్గ కేంద్రంలో మాదిగల మహా సమ్మేళనం విజయవంతం చేయడానికి ప్రచార కార్యక్రమంలోనే ఈరోజు BCR దాసాను నేను ఎస్సీ మానిటరింగ్ కమిటీ సభ్యులు కూడా, ఎంఆర్పిఎస్ రాష్ట్ర కమిటీ చైర్మన్గా కూడా, లోకల్గా మాకు ఇక్కడ మరి గోవిందప్ప గారు, నారాజు గారు, తమ్ముడు
నాగరాజు ఆయన కూడా
నారాజు గారు, మేమంతా కలిసి ఈరోజు అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి మరి వాల్ పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. నియోజకవర్గ కేంద్రంలో నుంచి ఈరోజు మేము బ్రహ్మసముద్రము, తర్వాత కుందుర్పి మండలాలు చూస్తున్నాం. ప్రతి ఒక్కరూ నియోజకవర్గ కేంద్రానికి ఈ నెల 31వ తేదీ రావాలని, మాదిగల బలం ఎంతో చూపించాలని చెప్పని, అన్ని వర్గాలు అన్ని కులాలు వారు వారి బలం చూపిస్తున్నప్పుడు మాదిగలుగా మన బలం ఏదో మనము ఎందుకు చూపించకూడదన్న ఉద్దేశంతోనే మేము ఈరోజు ప్రచారంలో భాగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గానికి వచ్చాం. ఈ విషయంలో పాత్రికేయ మిత్రులు కూడా ఎంతో సహకరిస్తున్నారు. మరి నియోజకవర్గ కేంద్రంలో కూడా బాగా సహకరించారు. వారి సహకారం కూడా మాకు ఎంతో అవసరం. తప్పకుండా ఎక్కువ ప్రచారం కల్పించి మరి ఈరోజు ఈ నెల జరిగే 31 సమావేశానికి మాదిగలు పెద్ద ఎత్తున నియోజకవర్గం నుంచి తరలి రావాలని చెప్పని ఎంఆర్పిఎస్ ద్వారా మీ అందరి ద్వారా మీ ద్వారా మరి మాదిగలు విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ. చాలు అంతే.